మధ్యాహ్నం వేళ చంచలతో మరో లోకంలో విహరిస్తున్న రవీంద్ర కింద పిలుపు విని ఈ లోకంలోకి దిగాడు. లేచి వెళ్ళబోతూ వుంటే ఎవరో పోనిద్దురు, మా అమ్మ చూసుకుంటుంది అని మృదువుగా వారించింది చంచల. కానీ ఆ కంఠం అలా వినిపిస్తూనే వుంది. రవీంద్రకు ఇక తప్పలేదు. మేడదిగి హాల్లోకి వస్తూనే ఆ వ్యక్తిని చూసి కొంచెం కంగారుపడ్డాడు. తన తోటి officer Mangapathi. Good evening mister Ravindra అన్నాడు పరీక్షగా చూస్తూ మంగపతి. గుడ్ ఈవినింగ్ యథాలాపంగా అలవాటైన మాటలు నోటినుంచి దొర్లిపోయాయి. కానీ అతడి ఆలోచనలు రకరకాలుగా సాగిపోతున్నాయి. మీరింట్లో లేరని చెప్తున్నారు వీరు అన్నాడు చంచల తల్లిని చూపుతూ మంగపతి. తల్లి కూతుళ్ళిద్దరూ విసవిస లోపలికి వెళ్ళిపోయారు. ఒక్కసారి అటు చూసి, దానికేంలెండి, లేరనుకున్నారేమో. ఇంతకూ మీరు వచ్చిన కారణం అన్నాడు నిర్మొహమాటంగా రవీంద్ర. మంగపతి ముఖం చిన్నబోయింది. ఆ రోజు వేటకు వెళ్ళాక మనం తిరిగి కలుసుకోలేదు. మా ఇంటికి భోజనానికి వస్తానన్నారు, రాలేదు. మీ ఆరోగ్యం బాగుండలేదని సెలవు పెట్టారు. ఎలా వుందో చూసిపోదామని వచ్చాను. రవీంద్ర ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. జవాబివ్వకుండా నీరసంగా ఒక కుర్చీలో చతికిలపడ్డాడు. అతడు చెప్పకపోయినా తాను కూర్చున్నాడు మంగపతి. మిస్టర్ రవీంద్ర, వ్యక్తిగత విషయాలలో కలిగించుకుంటున్నానని ఏమీ అనుకోకండి. కానీ స్నేహితుడిగా చనువు తీసుకుంటున్నాను. మీకు శారీరక రుగ్మత ఏమీ లేదు అని స్పష్టంగా తెలుస్తోంది. ఆ రోజు మనం తుపాకీ వేటకు వెళ్ళినప్పుడు కూడా మీరదో రకంగా ఏదో మాదిరిగా వున్నారు అనేసి రవీంద్రను పరీక్షగా చూడసాగాడు మంగపతి. రవీంద్ర ముఖం కోపంతో జేవురించింది. వ్యక్తిగత విషయం అంటూనే ఆరా తీయడం దేనికి? ఏదో కారణం వుంది గనుకనే సెలవు పెట్టాను అంటూ లేచాడు రవీంద్ర సంభాషణకు ముగింపు సూచిస్తూ. పనివాని అమాయకతకు జాలిపడుతున్న వృద్ధుడిలా నవ్వాడు మంగపతి. మిస్టర్ రవీంద్ర, వ్యక్తిగత విషయం సక్రమంగా వున్నంతవరకే. కానీ అది గాడి తప్పితే అందరి జోక్యం వుంటుంది. ఇదేమిటో చూడండి పర్స్ లోనుంచి ఒక ఉత్తరం తీసి రవీంద్ర చేతిలో పెట్టాడు. చూస్తూనే అది మాధవి దస్తూరీ అని కనిపెట్టేశాడు రవీంద్ర. నేను చాలా విచారిస్తున్నాను రవీంద్ర. మిగతా ఉత్తరాలతో పాటు ఇది నాకేమనుకుంటూ అనాలోచితంగా తెరిచి చూశాను. అప్పుడు తెలిసింది మీ ఉత్తరమని. ఇంటికి రెండు ఉత్తరాలు రాసినా జవాబు లేక ఆఫీసు అడ్రస్ కు రాశారట మీ శ్రీమతి. ఇది భద్రంగా మీకందివ్వడానికే నేనొచ్చాను. వస్తాను మరి. Wish you to see you again in happy moods అంటూ నిష్క్రమించాడు మంగపతి. శ్రీ రవీంద్రగారికి. భగవత్కృపవల్ల క్షేమంగా వున్నారని, ఈ పాటికి మీ హృదయంలో పరివర్తన కలిగి వుంటుందని ఆశిస్తున్నాను. ఇంటి అడ్రస్ కు నేను రెండు ఉత్తరాలు రాశాను. అన్నయ్య ఒక ఉత్తరం రాశాడు. అయినా మీరు జవాబివ్వలేదు. నా మీద కోపం తగ్గలేదని అనుకున్నాను. కానీ అన్నయ్య కానీ అన్నయ్యకైనా రాయకపోతే ఏమనుకుంటాడు? ఎవరి గౌరవానికి భంగం వాటిల్లకుండా ప్రవర్తిస్తాను అన్నారు. ఏది మరి? ఇటువంటి విషయాలలో మగవారి కంటే ఆడవాళ్లు త్వరగా గ్రహించేస్తారు. మీ దగ్గర నుంచి ఉత్తరాలు రావడం లేదేంటమ్మా అని వదిన పదే పదే అనుమానంగా అడుగుతున్నారు. పైకి అనడం లేదు కానీ బహుశా అన్నయ్యకు కూడా అనుమానమే కలిగి ఉండొచ్చు. వాళ్ళ అనుమానపు చూపులు, మాటలు నేను భరించలేకుండా ఉన్నాను. వచ్చే ముందు నా స్థితి మీకు పూర్తిగా చెప్పాను కదా. అయినా మీకు జాలి లేదా? నా పాట వింటూనే పరవశించే మీ హృదయం ఇంత కఠినమైపోయిందేం? నా కోసమని ఎన్నో అలవాట్లు మార్చుకున్నారు. ప్రాణసమంగా ప్రేమించేవారు. అటువంటి మీకు ఇంతటి ద్రోహం చేసే పాపాత్మురాల్ని అనుకుంటున్నారా నన్ను? ఇంకా మీ కోపం చల్లారలేదా? ఆవేశాన్ని దూరం పెట్టి ఒక్కసారి ఆలోచించి చూడండి. నా క్షేమ వివరాలు మీకు అవసరం లేకపోయినా రాస్తున్నాను. నాకు నీరసం ఇంకా ఎక్కువైంది. రక్తపు పోటులో చాలా మార్పు కనిపిస్తోంది అంటుంది డాక్టర్. ఏ చిన్న చప్పుడు విన్నా గుండెల్లో దడ. ఇవన్నీ నన్ను మృత్యువుకు దగ్గరగా తీసుకుని పోతున్నాయని అనుకుంటున్నాను. అమ్మ అన్నయ్యల విచారవదనాలను చూస్తూ ఉంటే నన్ను గురించి నాకు తెలియని విషయమేదో వాళ్లకు డాక్టర్ చెప్పినట్లు తోస్తోంది. బహుశా నా స్థితి చాలా తీవ్రంగా ఉందేమో. శారీరక స్థితి చూస్తే ఇలా ఉంది. సంసార స్థితి చూస్తే అలా ఉంది. నాకు జీవించాలని కోర్కెలేదు. కానీ ఇంతటి అపవాదుతో మాత్రం చావాలని లేదు. నేను చక్రవర్తితో మాట్లాడడానికి సంకోచిస్తే అతడు విదేశాలకు వెళ్ళి వచ్చినవాడు, అతని ముందు నీ ప్రవర్తనకు నాకు సిగ్గు వేస్తోంది అనేవారు. అలాంటి మీరే ఇప్పుడిలా అంటే నేను ఏమనుకోను. మగవారు గనుక ఎప్పుడైనా ఏ మాటైనా అనగలరు అనుకుంటాను. డాక్టర్ చక్రవర్తి నన్ను విపరీతంగా ప్రేమించిన మాట వాస్తవం. కానీ అందులో తుచ్చమైనదేమీ లేదు. నా పోలికలు, నా గుణాలు ఉన్న ఆప్తులనెవర్నో కోల్పోయినట్టు వారి వారి ఛాయలు నాలో కనిపించినందువల్ల ఏదో ప్రత్యేక అభిమానం చూపిస్తున్నట్టు కనిపించేది అతి అతడి ప్రవర్తన. ఏదో బాధ రేగుతున్నట్లుగా సంభాషణ త్రుంచేసి సగంలోనే వెళ్ళిపోయేవాడు. కానీ ఏనాడు నాతో అధికంగా మాట్లాడడం కానీ అతడి స్వవిషయాలు ఏకరువు పెట్టడం కానీ చెయ్యలేదు. మీరు బెంగళూరు వెళ్ళినప్పుడు మరీ మరీ చెప్పి వెళ్ళారని రోజుకోసారి స్వయంగా వచ్చి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉండేవారు. మీరు రాసిన ఉత్తరాలను చూపించి మీకు నా యందుగల ప్రేమాభిమానాలకు మురిసిపోయేవాడు. ఒకనాడు ఉదయం అతడు వచ్చేసరికి నేను భోజనం చెయ్యలేదు. మీరు లేనందువల్ల బద్దకించి ఏ పాలో త్రాగవచ్చుననుకుని వంట ప్రయత్నమే చెయ్యలేదు. అది గ్రహించి చక్రవర్తి బలవంతంగా వాళ్ళింటికి తీసుకుని వెళ్ళాడు. భోజనానికి ఆ సాయంత్రం నేను, నిర్మల, చక్రవర్తి, నిర్మల స్నేహితులు కొందరు అతడి తోటలోకి వెళ్ళాల్సి వచ్చింది. సినిమాకు రమ్మని బలవంతం చేస్తే వెళ్ళలేదు. ఇక తోటలోకి మాత్రం వెళ్ళక తప్పలేదు. ఆ వేళ నా బల్ల మీదున్న కథల్ని అతడే తీసుకుని వెళ్ళాడు. ప్రతిరోజు రాత్రి నాకు తోడుగా వాళ్ళ నర్సుని పంపేవాడు. మీరు రావడానికి ముందు రోజు ఏదో సీరియస్ కేసు ట్రీట్ చేస్తున్నానని చెప్పి ఊరు వెళ్ళిపోయాడు. మీరు వచ్చిన నాటి రాత్రి అతడు ఊరు నుంచి వస్తూ ఇంట్లో లైట్లు వెలుగుతూ ఉండడం చూసి నేనొక్కదాన్నే ఉండడం గుర్తుకు వచ్చి ఏదో ప్రమాదాన్ని శంకించి చూసిపోవడానికి మన ఇంటికి వచ్చారట. అతడు ఆ సమయంలో వచ్చినందుకే మీరు అనుమానిస్తున్నారు. కానీ పగలంతా రోగులతో అంత శ్రమపడి మీరతడికి అప్పచెప్పి వెళ్ళిన బాధ్యత నిర్వహణ కోసమై ఆ నిశిరాత్రి వేళ కూడా తాపత్రయపడ్డారన్న సంగతి మర్చిపోతున్నారు. ఇందుకు మీరు తప్పక సంతోషించి ఉండేవారే. కానీ మీ మనసు ఆ ఉత్తరం వల్ల కలుషితమైపోయింది. ఇంతకు అందులో ఏముందో నాకు తెలియనే తెలియదు. అయినా నేనెన్ని విధాలా ఆక్రోశిస్తే ప్రయోజనం ఏంటి? ఏ సమస్య పరిష్కారానికైనా కాల కాలం పరిపక్వత అవసరం. కానీ నా సంగతికేం? ఉత్తముడైన చక్రవర్తితో స్నేహబాంధవ్యాలను పోగొట్టుకోవద్దని చెప్పడానికి సాహసిస్తున్నాను. మీరు ఏదైనా ఒక కోరిక కోరమన్నారు కానీ కోరిక కాదు, ఒక భావం కాదు. నాలో గుప్తంగా ఉన్న అనేక భావాలను, కోరికలను మీకు విప్పి చెప్తున్నాను. బాగా ఆలోచించి మీకు నచ్చినట్లు చేయండి. ఎంతటి ఆప్తులనైనా చనువుగా ఒక కోరిక కోరటానికి గాని, అధికారంతో శాసించడానికి గాని ముందుగా తగిన ఆత్మీయత, అర్హత సంపాదించి ఉండాలి. ఇదివరలో మీ వద్ద నాకు ఈ రెండూ ఉన్నాయని భావించాను. కానీ ఇప్పుడది భ్రమ అని తేలిపోయింది. అందువల్ల హృదయం మీ ముందు పరుచుతున్నాను. మీకు నచ్చినట్లు చేయండి. ఏ ఒక్కరిని ఆధారం చేసుకుని సర్వసమన్వయం చేయకూడదు. అందువల్ల నా మరణానంతరం మీరు పునర్వివాహం చేసుకుని సుఖపడాలని నా మొదటి కోరిక. మన సంబంధం ముక్కలైపోవడానికి మీరు నేను కారణం కాదు. ఏదో అతీత శక్తి. మానవ మేధస్సుకు, ప్రేమ సౌహార్దాలకు, విపరీతంగా పెరిగిపోతున్న ఆధునిక విజ్ఞానానికి అందని, లొంగని ఆ అతీత శక్తే విడదీసిన ఆ సంబంధాన్ని తిరిగి అతకాలి. అంతవరకు నిరీక్షించడమే కర్తవ్యం. కానీ ఒకవేళ నేను జీవిస్తే అనే ప్రశ్న ఎదురవుతున్నది. శతవిధాలా అది అసంభవం. పూర్తి ఆరోగ్యవంతులే ఈ స్థితిలో బ్రతకడం కష్టం. అటువంటిది ఇక నా సంగతి చెప్పాలా? కానీ పూచిక పుల్ల కూడా మనం కోరితే గగనం కనుమరుగవుతుంది. అలాగే మరణం కూడా తేలికగా లభ్యమయ్యేది కాదు. జీవితాలతో ఆడుకుంటుంది. భయపడి పరిగెత్తేవారిని తరిమి పట్టుకుంటుంది. తన వెనుక పరుగులెత్తి ప్రయత్నించిన వారికి అందకుండా తప్పుకుపోయి కవ్విస్తుంది. ఆ పరమసత్యమే నా విషయంలో కూడా రుజువు కావచ్చు. నేను బ్రతికి ఉంటే ఇక్కడుండకూడదు. ఉండలేనని కాదు, ఉండకూడదు. పెళ్ళైన ఆడది పుట్టింట్లో ఉండకూడదు. ఉంటే అందరికీ అప్రతిష్టే. ఇందుకు కులమత తారతమ్య భేదాల్లేవు. అందువల్ల మీరు నన్ను విధిగా అక్కడికి తీసుకుని వెళ్ళాలి. మన సంబంధం ముక్కలైపోయిన తరువాత నేనిక్కడ ఉండి కానీ బ్రతికి సాధించేదేమీ లేదు. ఉండడంలో అర్థమూ లేదు. కానీ బ్రతికి ఉండాలి గనుక కేవలం సత్యం కోసం నిలబడి ఆశతో నిరీక్షించాలి. లోపాలెన్ని ఉన్నా పైకి ప్రపంచం కోసం దాని మార్గంలోనే నడవాలి. కనీసం నడుస్తున్నట్లు కనిపించాలి. ఈ ఆశ, నిరీక్షణ, నమ్మికలలోనే జీవితార్థం యావత్తూ ఇమిడి ఉంటుంది. ఏమీ లేకపోయినా మూతపెట్టి ఇందులో ఏదో ఉంది అంటే తృప్తి పడుతుంది లోకం. నాకేదైనా విషమించిన పరిస్థితిలో టెలిగ్రామ్ ఇప్పిస్తాను. మీరెక్కడున్నా, ఎన్ని పనులున్నా ఒక్కసారి కోపం దిగమింగి వచ్చి నాకు కడసారి చూపు దక్కేటట్టు చేయాలి. ఆ తర్వాత నిర్మలమైన మనస్సుతో మీరు నా అంత్యక్రియలను జరపాలని నా కోరిక.
ఇప్పటికే చాలా రాసి విసిగించాననుకుంటాను. క్షమించండి. బహుశా ఇదే ఇదే నా ఆఖరి ఉత్తరం. మిమ్మల్ని జవాబివ్వమని అడిగే ధైర్యం కూడా లేదు. కానీ అన్నయ్యకు మాత్రం రాస్తారు కదూ. బహుశా పత్రికవారు కొద్ది రోజులలో నాకు బహుమతి వచ్చిన డబ్బులను పంపిస్తారు. మీ అడ్రస్ కే వస్తుంది. ఆ డబ్బు నాకు మాత్రం రీడైరెక్ట్ చేయవద్దు. మీరే తీసుకుని తోచిన విధంగా ఖర్చు పెట్టండి. అలా మీకిష్టం లేని పక్షంలో ఆ ఊళ్ళోని ప్రసూతి ఆస్పత్రికి విరాళంగా ఇవ్వండి. సెలవు. మాధవి. ఉత్తరమంతా చదివిన రవీంద్ర కలవరంతో ఊగిపోయాడు. మనసు పరిపి పరిపరి విధాలా పోయింది. మాధవిలో మాలిన్యం లేదేమో అనే సందేహం ఒక పక్క. ఏ పాపం ఎరుగనిదైతే అలా నోరు మూసుకుని ఊరుకుంటుందా? అన్నతో చెప్పి నానా రభస చేయకపోయేదా? అయినా నేను చూసిన వాటికంటే ఆధారాలేం కావాలి? ఇంకా అనుమానం దేనికి అని దుగ్ధ మరోపక్క. ఎటూ నిర్ధారించుకోలేకపోయాడు. ఏమిటండీ అది? ఆప్యాయంగా జుట్టు నిమురుతూ ఉత్తరం తీసుకోబోయింది చంచల. రవీంద్ర ఇవ్వలేదు. ఉత్తరం జేబులో దాస్తూ ఏవి ఇన్నాళ్ళ నుంచి నాకొచ్చిన ఉత్తరాలన్నీ అని తీక్షణంగా అడిగాడు. ఉత్తరాలా? ఏం రాలేదే? బుకాయించక. మీ అమ్మకు తెలుసేమో అడిగి తీసుకునిరా. రవీంద్రను పూర్తిగా మార్చివేయాలనుకున్న చంచల ఆ ఆజ్ఞ వింటూనే చలించిపోయింది. ఏ ఉత్తరాలు నాయనా? అసలేం రాలేదు. నాకూ నా బిడ్డకూ ఏమీ తెలియదు. పనిమనిషిగాని ఏమైనా ఎరుగునేమో. చంచల తల్లి ధోరణికి చిరాకు కలిగించి చిరాకు కలిగింది రవీంద్రకు. అయ్యగారనేదల్లా నాయనలోకి దిగింది. మరో రెండు రోజులు అయిపోయిన తరువాత ఒరేయ్ అంటుందేమో తన ఆలోచనకు తనే నవ్వుకున్నాడు లోలోపల. ఊ నాకన్నీ తెలుసుకాని ఇంకెప్పుడూ ఇలా జరక్కూడదు. నాకొచ్చిన ఉత్తరాలు, నన్ను కలుసుకోవడానికి వచ్చిన మనుషులు ఖచ్చితంగా నాకు కనపడాలి. విసురుగా లేచి వెళ్ళిపోయాడు. కోపం తెచ్చుకోకండి. ఇంకెప్పుడూ అలా జరగనివ్వనుగా లాలించుతూ సమర్థించబోయింది రవీంద్ర వెనుకనే వెళ్ళిన చంచల. చంచల సాన్నిధ్యంలో ఎప్పటిలా మైమరవలేకపోయాడు రవీంద్ర. కొంచెంసేపలా వెళ్ళి వస్తాను అంటూ బయటకు వెళ్ళిపోయాడు. బీచ్ లో రవీంద్ర స్నేహితుడు లాయర్ శర్మ కనిపించి పలకరించాడు. నువ్వు విన్నావా? పాపం చక్రవర్తి తోటని ఎవరో ధ్వంసం చేశారట. అతడి సితార్ కూడా విరగ్గొట్టేశారట అన్నాడు. గతుక్కుమన్నాడు రవీంద్ర తన ఉద్వేగాన్ని అణచుకుని. మాట్లాడేలోగా తిరిగి శర్మనే అన్నాడు. ఎవరికో అంత కక్ష మరి? పాపం చక్రవర్తి ఎవరికీ కీడు తలపెట్టడు. తనమీద అనుమానం లేదు కదా? బరువు తీసేసినట్లయింది రవీంద్రకి. ఇక ఏదో ఒకటి తప్పనిసరిగా మాట్లాడాల్సి వచ్చింది. ఏమంటాడు చక్రవర్తి? అని ప్రశ్నించాడు. ఏమీ అనడు. ఎవరిమీదా అనుమానం లేదంటాడు. తనే పని చేసినా అలాగే నాశనమైపోతుందని వేదాంతం మాట్లాడతాడు. పోలీసు రిపోర్టు ఇవ్వమన్నాను. నా మాట వినలేదు కలవరపడ్డాడు రవీంద్ర. ఇవ్వలేదూ రిపోర్ట్? లేదు. ఆ తోట నాకానందకరమైనట్లే దాని నాశనం మరొకరికి ఆత్మశాంతి కలిగిస్తే అదే పదివేలు అంటాడు. దేవుడంటావా? మనిషివంటావా?
ఉత్తముడైన చక్రవర్తి మాధవి దృష్టిలో. స్నేహితులకు దేవుడులాంటి చక్రవర్తి. మరి తనకెందుకింత ద్రోహం చేశాడు? అరచేతిలో కణతలు రుద్దుకుంటున్న రవీంద్రను కొద్దిగా ఆశ్చర్యంగా చూశాడు. అరే నువ్వు బాధపడుతున్నావా ఆ తోటకోసం? అవున్లే, చక్రవర్తి అంటూ ఉండేవాడు. రవీంద్ర నన్నీ తోట విషయంలో చాలా అభిమానిస్తున్నాడని. మాధవిగారిని కూడా అప్పుడప్పుడు తీసుకుని వెళ్తూ ఉంటావంటగా? అదీకాక మీరంతా బంధువులు కూడా అంటకదా? కదూ? నీకెలా తెలుసు? నీరసంగా ప్రశ్నించాడు. ఒకనాడు నీ మోటార్ సైకిల్ మీద వచ్చాడింటికి. కారు నీకిచ్చానని చెప్పాడు. మాధవిగారు తనకు చెల్లెలి వరసని ఏవేవో చెప్పాడు. అంతగా గుర్తులేదు. రవీంద్ర మాట్లాడలేదు. ఆ రోజు సాయంకాలం మాధవి వద్దంటున్నా బలవంతంగా చక్రవర్తి తోటలోకి తీసుకుని వెళ్ళాడు. తాము వెళ్ళేసరికి చక్రవర్తి పాడుతున్నాడు. పాటకు మైమరిచిన మాధవి చక్రవర్తిని తెగ పొగిడింది. తను శ్లాఘించాడు. చక్రవర్తి అభ్యర్థించగా మాధవి కూడా పాడింది. అప్పుడు చక్రవర్తి దుర్మార్గుడు మైమరిచినట్లు మాధవి పాటకు వెనకాలే సితార్ వాయించాడు. ఆనాడే తాను గ్రహించి ఆనాడే తాను గ్రహించినా మళ్ళీ ఏదో భావోద్వేగం అనుకుని సరిపెట్టుకున్నాడు. కానీ తప్పంతా తనదే. వాళ్ళనిద్దర్నీ దగ్గరకు తెచ్చినవాడు తనే. మరోరోజు థియేటర్లో పడబోతున్న మాధవిని బలంగా పట్టుకుని ఆపాడు భర్త. తనకి లేని జాగ్రత్త వాడికెందుకు? వాడి కళ్ళెప్పుడూ మాధవి మీదే ఉండేవి. ఏమిటలా ఉన్నావు రవీంద్రా? శర్మ మాటలతో రవీంద్ర భావస్రవంతికి ఆటంకం ఏర్పడింది. ఆఁ ఏమీలేదు. నాకు తెలుసు ఆ తోట గురించే. చక్రవర్తి కూడా ఏంటో పరాకుగా ఉన్నాడు. అతడిలో ఇదివరకటి చలాకీతనం లేదు. అయినా ఆ పాపాత్ముడెవరోగాని తగిన శిక్ష అనుభవించకపోడులే. మనం ఎంత చదువుకున్నా కొన్ని కొన్ని నమ్మాలి. పూసే కాసే చెట్లను నరికితేనే పాపమంటారు. ఇక కళకళలాడే అంత తోటని నాశనం చేసిన వాడేం బాగుపడతాడులే. రవీంద్రకు కంపరం పుట్టింది. ఆ శాపనార్థాలు వినలేక గబగబా లేచి వెళ్తానోయ్ అంటూ ఇంటి ముఖం పట్టాడు. అన్నట్టు చక్రవర్తిని పరామర్శించావా? వెనుకనుంచి శర్మ ప్రశ్న బాణంలా వచ్చి గుచ్చుకుంది. వినపడనట్టు సాగిపోయాడు రవీంద్ర. ఏ మనశ్శాంతి కోసం బయల్దేరాడో అది అందకుండా దూరంగానే ఉండిపోయింది. రవీంద్ర షికారు నుంచి ఇల్లు చేరేసరికి హాల్లో పక్కగదిలో చంచల ఎవరితోనో మాట్లాడుతుంది. మెట్లెక్కబోయిన రవీంద్ర పురుషకంఠం విని అటు పక్కకు దారితీస్తూ ఉండగానే గడపదాటి వస్తున్న ఒక యువకుడు ఎదురుపడ్డాడు. తెల్లని పంచె లాల్చీ, మెడలో సన్నని గొలుసుతో అందంగానే ఉన్న ఆ యువకుడు రవీంద్రవైపు ఒక్కసారి చూసి వడివడిగా వెళ్ళిపోయాడు. ఆ వెనుకనే వస్తున్న చంచల రవీంద్రను చూడగానే కొంచెం కంగారుపడింది. లేని చిరునవ్వు తెచ్చుకుంటూ వచ్చారా? కాఫీ ఇవ్వమంటారా అంటూ దగ్గరగా వచ్చింది. ఎవడు వాడు? తీక్షణంగా అడిగాడు రవీంద్ర జడ ముందుకు వేసి మెలికలు తిప్పుకుంటూ. వయ్యారంగా సోఫాలో వాలింది చంచల. మీరు వచ్చినట్లు తెలిస్తే పరిచయం చేద్దునే. తీరా వెళ్ళిపోయాడు. పోన్లెండి. ఇక రోజూ వస్తూ ఉంటాడుగా. రోజూనా?
సంగీతం మాస్టరండీ. పక్కింటమ్మాయికి చెబుతున్నాడు. నేను కుదుర్చుకున్నాను. నెలకు పాతిక అంది ఓరగా చూస్తూ. రవీంద్ర మాట్లాడలేదు. అలాగే తీక్షణంగా చూస్తూ నిల్చున్నాడు. మీకు సంగీతం ఇష్టం కదూ! నేను కూడా నేర్చుకుందామని. ఇంట్లో వీణ ఉండనే ఉన్నది కదా! అయితే నా జేబులో ఉత్తరం చదివావా? మాటల్లో కాఠిన్యం స్పష్టంగా ధ్వనిస్తుంది. వయ్యారంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచింది చంచల. ఏం చదవకూడదా? అవున్లేండి. ఆ ఉత్తరం చదవటానికి నేనెవర్ని? ఆ వీణ ముట్టుకునేందుకు నేనెవర్ని? కరిగిపోయాడు రవీంద్ర. ఊరికినే అన్నాను. నేర్చుకో దానికేం? అలాగే నేర్చుకో అని పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. వసంతం గడిచి గ్రీష్మం ప్రవేశించింది. కళకళలాడే ప్రకృతి ఎండలో మాడి భగభగలు మంటున్నది. రాత్రింబవళ్ళు భూదేవి వరుణదేవునికై పరితపిస్తూ వుంది. బీటలు వారిన హృదయంతో పాలవంటి పండు వెన్నెలలో ప్రపంచ నౌక తేలిపోతూ వుంది. అప్పుడప్పుడు చల్లని మలయమారుతం ఉక్కను పారద్రోలుతుంది. వెన్నెలలో మాలతీ గుత్తులు ముత్యాలుగా జాలువారినట్లుగా వున్నాయి. అయినా ఆ అనిర్వచనీయమైన సౌందర్యాన్ని ఆనంద హృదయాలే గ్రోలగలవు. నిండు జాబిల్లిని చూస్తూ నిశ్శబ్దంగా తనలో తాను కుమిలి కుమిలి ఏడుస్తున్న మాధవి శ్రీధర్ తనను ఎప్పటినుంచి గమనిస్తున్నాడో చూడనేలేదు. చల్లని చెయ్యి కంటిదారలను తుడవడానికి ముందుకు రావడంతో ఉలిక్కిపడి జాగ్రదవస్థలోకి వచ్చింది. మధూ! ఏమిటిది? నువ్వెంత దాచ ప్రయత్నించినా దాగదు. ఏదో జరిగింది. అంతవరకు నేను గ్రహించాను. అదేమిటో నువ్వు చెబితే మంచిది. చెప్పవా? అన్నాడు శ్రీధర్. అన్నయ్యా! రెండు నెలలుగా ప్రయత్నపూర్వకంగా అణిచి ఉంచిన గంభీరత తొణికిపోయింది. ఒక్కసారిగా నిండు ప్రవాహానికి గండిపడినట్లు మాధవి రెండు నేత్రాలు జలపాతాలయ్యాయి. శ్రీధర్ ఒడిలో వాలి వెక్కి వెక్కి ఏడ్చింది. మెల్లగా చెల్లెలి వీపు నిమిరాడు శ్రీధర్. చూడు మధూ! ఎంత దాపరి దాపరికానికైనా ఒక హద్దూ పద్దూ ఉంటుంది. మీ వదినవాళ్ళు వినకూడదు అనుకుంటే అర్థముంది. కానీ నేనెవర్ని చెప్పు? ఒకే రక్తమాంసాలను పంచుకుని పుట్టిన అన్నా చెల్లెళ్ళం. రక్తంలో రక్తం, కండలో కండ అయిన అన్నదమ్ముల దగ్గర చెల్లెలికి అభిమానం, దాపరికం ఏమిటి? దాపరికాలుండడం ఎంత హాస్యాస్పదం? అంతేకాదు. అన్నగా చనువే కాకుండా తండ్రి తరువాత తండ్రి అంతటి బాధ్యత గలవాణ్ణి కూడా. నీ యోగక్షేమాలను చూడవలసినవాణ్ణి నేనని గుర్తించగలిగితే? దాచకుండా నాకన్నీ చెప్పు. నీ సుఖ సంతోషాల కోసం నేనేమైనా చేస్తాను. మెల్లగా లేచి కళ్ళు తుడుచుకుంది మాధవి. అవునన్నయ్యా! తెలుసు. చెప్పి నిన్ను బాధ పెట్టడం ఇష్టంలేక సంసారాలలో కలతలు వచ్చినట్లుగానే వాటంతట అవే సర్దుకుపోతాయనే ఆశాభావంతోనూ నీతో చెప్పలేకపోయాను. వెక్కిళ్ళు మాటలకు అడ్డు వస్తున్నాయి. కొంచెంసేపాగి చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారణకు వచ్చి మళ్ళీ మొదలుపెట్టింది మాధవి. చక్రవర్తితో పరిచయం, అర్థంకాని అతడి తీరుతెన్నులు, అసంతృప్తిని నిండుకున్న అతడి సంసారం పరిస్థితి, నిర్మల నిర్లక్ష్యం, కడకు చక్రవర్తి గదిలోని చిత్రపటం విషయం, రవీంద్ర బెంగుళూరు వెళ్తూ చక్రవర్తికి అప్పచెప్పి వెళ్ళడం తూచా తప్పకుండా చెప్పేసింది. అంతా విన్న శ్రీధర్ ఎంత అనాగరికులం అనుకున్నా, ఎంత విద్యాధికులమైనా.
అంతస్సంస్కారం అనాది నుండి అలాగే వుంది. భారతదేశంలో పురుషుడికి అహంభావం, అసూయ జన్మతః వచ్చినవి. తానెంత భోగలాలసుడైనా కూడా స్త్రీని నైతికంగా ఉన్నతంగా వుంచాలన్నదే అతడి తాపత్రయం. నీ అంతఃకరణ శుద్ధి, పవిత్రత, ఆశయాలు నాకు తెలుసు. నేను నీకు కళంకం ఆపాదించలేను. కనీసం ఊహించనైనా ఊహించలేను. కాని భర్తృత్వ అధికార తెరలనుంచి చూసేవాడికి ఆ విచక్షణా జ్ఞానం వుండదు. నువ్వు చక్రవర్తికి అంత చనువు ఇవ్వకుండా వుండవలసింది మధూ! అన్నాడు శ్రీధర్. దీర్ఘంగా నిట్టూర్చింది మాధవి. నేను చనువివ్వడమేంటన్నయ్యా? అతనిని నాకు పరిచయం చేసిందే మీ బావగారు. అతడు విదేశాలకు పోయివచ్చినవాడని, ఫార్వర్డ్ గా వుండకపోతే హేళన చేస్తారని అంటూ అతడి తోటకు తీసుకుని వెళ్ళి నేను రాసిన కథలన్నీ అతనికిచ్చి, పాటలు పాడించి రకరకాలుగా చనువు కల్పించాడాయన. నాకు తెలియకుండానే నా యోగక్షేమాలు కనుక్కునే బాధ్యత అతనికి అప్పచెప్పి క్యాంప్ కి వెళ్ళాడాయన. సరే, నీ రాకతో బందిత్వం కూడా బయటపడింది. ఇన్నింటిలోనూ నా స్వయంకృతాపరాధం ఏమైనా వుందా అన్నయ్యా? నీరసంగా, జాలిగా నవ్వాడు శ్రీధర్. అదేనమ్మా వచ్చిన చిక్కు. ఇటు మన సంప్రదాయాన్ని వదల్లేక, అటు విదేశీ సంస్కృతిని అర్థం చేసుకోలేక నాగరిక బుర్కాలలో నలిగిపోతున్న మూర్ఖులమ్మా మేము. ఆధునిక సంస్కారపు ప్రథమ సోపానాన్ని మాత్రమే ఎక్కగలరు కాని ఆ పై వాటిని ఎక్కలేరు సరికదా కనీసం కన్నెత్తి కూడా చూడలేరు నేటి యువకులు. చూసినవాడు కళ్ళు తిరిగి కిందపడి మరొకర్ని కూడా పడేస్తాడు. ఈ స్థితిలో వున్న ఈ కాలపు యువకుల్ని చూసి జాలిపడాలి కాని ఆగ్రహించకూడదు చెల్లాయ్! విస్తుపోతూ చూసింది మాధవి. అయితే తిని కూర్చోలేక సరదాగా గొయ్యి తీసినవాణ్ణి క్షమిస్తూ గోతిలో పడిపోయింది బాధపడాలన్నమాట. ఇందుకు పరిష్కారమే లేదా? ఎందుకు లేదు? గొయ్యి తీసినవాడు పైనుండి కూడా పరిసరాలు చూడలేక ఆ గోతిలోకే చూస్తూ కూర్చుంటాడు. అంతేకాని వాడికి పరిష్కార మార్గం తెలియదు. గోతిలో పడిపోయిన వాళ్లకు తెలిసినా బయటకు వచ్చేదారే లేదు. వాళ్లకు పైకి రావడానికి మరో ఆసరా వుండాలి. ఈ ఇద్దర్నీ దూరంగా వుండి చూసే మరో వివేకవంతుడికి ఆ పరిష్కార మార్గం తెలియగల అవకాశం వుంది. కాని అది ప్రయత్నం మాత్రమే. ఫలితం దైవాధీనం. ఇక నువ్వు నిశ్చింతగా వుండు. తాత్కాలికంగా ఆవేశపడ్డా బావ మంచివాడు. నాకు ధైర్యం వుంది అంటూ అక్కడ్నుంచి లేచాడు శ్రీధర్. ఉన్నట్టుండి చల్లనిగాలి వీచి సన్నని తుంపర ఒక పక్క జల్లుపడి ఆగిపోయింది. వసుధ ఉపశమించలేదు. మేఘుడు వెనుదిరిగి చూడలేదు. వాయుదేవుడు రాయబారానికి బయల్దేరాడు.